నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి మాజీ మండల అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు తోట రామచంద్రయ్య అరవై ఒక్కవ జన్మదిన వేడుకలను మంగళవారం అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా కుటుంబ సభ్యులు సమేతంగా వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం ఆయన అభిమానులు పోలేరమ్మ గుడి వద్ద పోలిటెంకాయలు కొట్టి బాణసంచా పేల్చి స్వీట్లు పంచారు. అక్కడ నుండి పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంకు చేరుకొని నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రామచంద్రయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం పట్టణంలోని ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహంలో విద్యార్థుల మధ్య, విశ్వనాథపురం ఎస్టీ కాలనీలలో పేద ప్రజల మధ్య నాయకులతో కలిసి కేక్ కట్ చేసి వారికి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు రామచంద్రయ్య ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, మరెన్నో జన్మదిన వేడుకలను జరుపుకొని టీడీపీ పార్టీలో ఉన్నత పదవులు కల్పించేలా కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామి, వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P P Tammireddy Tanuja Sivareddy, vice M P P Sudhakar, నాయకులు పులికొల్లు రాజేశ్వరరావు, పప్పు చంద్రమౌళి రెడ్డి, తమ్మిరెడ్డి శివారెడ్డి, పద్మనాభం, మనోహర్, అరవ మాసు, దసయ్య, జనార్దన్, మల్లయ్య, అశోకు తదితరులు పాల్గొన్నారు.
మంచి గొప్ప నాయకుడు నువ్వు, చల్లగా దిష్టి గిష్టి పోయి లక్షణంగా ఉండాలి నువ్వు. వెంకటగిరిని ఏలాల మహారాజా. పక్కన పక్కన.
అరబాక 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 అరబాక. అయినా కొంచెం సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి.
నువ్వా?
మాజీ మండలాధ్యక్షులుగా పనిచేసిన టీడీపీ మండలాధ్యక్షులుగా పనిచేసినటువంటి శ్రీ రామచంద్రయ్య గారి అరవై ఒకటో జన్మదినాన్ని పురస్కరించుకొని మన బీసీ బాలుర వసతి గృహంలో అందరూ విద్యార్థులు మధ్యన అందరూ పిల్లల మధ్య కోలాహలంగా అన్న జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ వేడుక జరుపుకోవడం అందరికీ ఆనందదాయకము. ఈ వేడుకలో మనమందరం పాల్గొనడం కూడా మనందరి అదృష్టం కూడా భావించాలి. అదేవిధంగా అన్న ఆయన చేసినటువంటి సేవలు పార్టీకి కానీ గ్రామంలో కానీ ఆ గ్రామంలో చేసినటువంటి మనులు మంచి పనులు ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన ఇంకా మంచి పనులు చేయాలని, ఇంకా మంచి పదవులు అధిరోహించాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని, అదేవిధంగా పార్టీకి మరింత బలోపేతం చేసే విధంగా ఆయన కృషి చేయాలని, ఆయనకి ఆరో ఆయురారోగ్యాలు అన్ని సిరి సంపదలు ఇవ్వాలని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి, మన గ్రామ శక్తి శక్తి అయినటువంటి శ్రీ పోలేరమ్మ గారిని, అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని, ఆ గ్రా వాళ్ళ గ్రామ దేవతలందరినీ కూడా వేడుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మన రామచంద్రయ్య గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
వెంకటగిరి పార్వాల పంచాయతీ తోట రామచంద్రయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా తెలుగుదేశం పార్టీ నుంచి కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మన వెంకటగిరి లెజెండ్ MLA కురుగొండ్ల రామకృష్ణ గారు ఆశీర్వాదాలు మొట్టమొదటిసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని తర్వాత మన వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు నిండు నూరేళ్ళుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆయనకి నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటున్నాము. జై పోలేరమ్మ తల్లి.